దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ఛానల్ నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య, అంటే భాద్రపద అమావాస్య.
హ్మ్.
ఆ అమావాస్య అమావాస్య అని పురస్కరించుకుని అటు వారాహిదేవికి అలాగే శ్యామలాదేవికి కూడా విశేషంగా అర్చనాది కార్యక్రమాలు, హోమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ మరుసటి రోజు నుంచే దసరా శరన్ నవరాత్రులు కూడా మొదలవుతాయి కాబట్టి ఆ సుమారు రెండేళ్ల నుంచి చాలా బ్యూటిఫుల్ గా మనం చేసుకుంటూ ఉన్నాం దసరా.
అవును.
ఈ ఏడాది ఏం చేయబోతున్నారు?
<chuckles> ఈసారి అమ్మవారే అంతా ఆవిడదే సంకల్పం. మనదేముంది చెప్పు, మనం అనుకుంటాం మేము ఇలా చేసాం అలా చేసాం అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి వెనకున్నది ఎవరు అని అనిపిస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అమ్మవారే ఇంత చేయించిందా అని అనిపిస్తుంది. ఈసారి ఆ, మనము అమావాస్య కాశీలో చేసుకుంటాం. ఉమ్.
కాశీలోనా?
కాశీలో. <chuckles> కాశీలో మన ఆ, ఫణీంద్ర రాజశేఖర శర్మ అప్పాజీ.
ఏమిటి విశేషం? అప్పాజీ, కరెక్ట్.
ఆ.
అప్పాజీ గారు.
<laughs> ఆ, అప్పాజీ వెళ్ళి అక్కడ కాశీలోనే మనకి వారాహి అమ్మవారిది, రాజశ్యామల అమ్మవారిది హోమాలు అవి చేసుకొని, అలాగే పితృదోషాలు ఎవరికన్నా ఉంటే కనుక వాళ్ళందరి గ- గోత్రనామాలు చదివితే ఆ పితృదోషాలకు సంబంధించింది కూడా చేసుకొని, ఆ, మళ్ళీ శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోతాయి కదా, నైట్ కల్లా వచ్చేస్తారన్నమాట.
అవును అవును, అదే అయితే ఆదివారం నైట్ కల్లా మళ్ళీ బయలుదేరితే వచ్చేస్తారు.
వచ్చేసి బయలుదేరి వచ్చేస్తారు. అయితే ఈసారి మేము ఏం ప్యాకేజ్ చేసాము అని అనుకుంటే కనుక, శరన్నవరాత్రులు కూడా ఈ అమావాస్య నాడు ఏవైతే మన రెండు హోమాలు చేస్తామో అదే ప్యాకేజ్లోనే శరన్నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు గోత్రనామాలు చదవ చదవాలి అని నిర్ణయించుకున్నాం అనమాట.
బా, అంటే పది రోజులు అమావాస్యతో కలుపుకుని కదా, భాద్రపద అమావాస్య ఆశ్వయుజ మాస పాడ్యమి నుంచి నవమి వరకు, నవమి దశమి వరకు.
అవును, ప- నవమి వరకు, దశమి వరకు ఉంటుంది.
అద్భుతం.
అయితే ఎందుకు అనంటే ఈసారి లాస్ట్ ఇయర్ నేను ఆ చేసుకున్నప్పుడు నాలుగు నవరాత్రులు చేసుకోవాలి అని చెప్పి నేను సంకల్పం తీసుకోవడం జరిగింది. అప్పుడు గోత్రనామాలు కూడా ఎక్కువగా నేను ఎవరికి చెప్పలేదన్నమాట. మామూలుగా అమావాస్యకి చేసుకుంటూనే ఉన్నాము. నేనేం చేశానంటే అమ్మవారు చేయించుకున్నారు అట్లా. ఆ, దసరా నవరాత్రులు చేసుకున్నాము, అలాగే వారాహి నవరాత్రులు మొన్న చేసాము, మధ్యలో శ్యామల అమ్మవారివి, లలిత అమ్మవారి నవరాత్రులు చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఈ నాలుగు నవరాత్రులు చేసుకోవాలి అన్న సత్సంకల్పం ఏమో కానీ దశమహావిద్యలు కూడా మొన్న జనవరిలో చేసుకున్నాం అన్నమాట.
ఓ
ఇవన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఏదన్నా గ్రాటిట్యూడ్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకోవడము, ఇదంతా మళ్ళీ దసరా నవరాత్రులకి అన్నిటి కూడా చేసుకోవడము. నేను అప్పాజీతో చెప్పడం జరిగింది, మనం అమ్మవారిని వదలద్దు, మనకి ఏమైనా ఎలా అయినా మనం డబ్బుని సా- ఆహ్, ఎలా అయినా అడ్జస్ట్ చేసుకొని మనం నాలుగు నవరాత్రులు మాత్రం చేసుకుందాం అమ్మవారికి అంటే తప్పకుండా వదినా అని అన్నాడు. అమ్మవారికి మనం ఏమైనా చేస్తే అమ్మవారు మళ్ళీ మనకి తిరిగి ఇస్తుంది అనేది నా గట్టి నమ్మకం, విశ్వాసం. కాబట్టి అలా చేద్దామని నిర్ణయించుకున్నాం.
సో భాద్రపద అమావాస్య అంటే ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య.
ఆ!
అందున పాక్షిక సూర్యగ్రహణం ఉంది. మన దేశానికి కని మన దేశంలో కనిపించదు, అయినప్పటికీ సూర్యగ్రహణం ఉంది.
ఆ!
ఆదివారం మహాలయ అమావాస్య, ఆ గ్రహణ సమయము, అలాగే వారాహిదేవికి అలాగే శ్యామలాదేవికి హోమాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఇప్పుడు తొమ్మిది రోజులు కూడా ఉంటుందని చెప్పారు కాబట్టి ఎటువంటి కామ్యార్థం ఈ హోమాల్లో వాళ్ళు వాళ్ళ గోత్రనామాలు ఇచ్చుకోవచ్చు ఒక్కసారి.
హ్మ్. ఇప్పుడు మీకు చ- ఆహ్, మనకి మీకు కోర్టు సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా, పిల్లలకి ఆహ్, ఆహ్, అంటే పెళ్ళిళ్ళు అవ్వట్లేదన్నా కూడా, ఎలాంటి సమస్య అయినా సరే అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెడితే ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోతుంది, ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ పది రోజులు ఇరవై రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా ఈ పది రోజులు ప్రతి నిత్యం శ్రీచక్ర నవావరణార్చన జరుగుతుంది.
ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి చెప్తారా?
శ్రీ చండీ హోమం ప్రతిరోజు జరుగుతుంది. విశేష కామ్య హోమం కూడా జరుగుతుంది. అలాగే శక్తి పంచాయతన ఆరాధన, కుంకుమార్చన జరుగుతాయి. అలాగే మీరు చూస్తే ఇరవై రెండో తారీఖు బాలా త్రిపుర సుందరి దేవి పాడ్యమి హోమం జరుగుతుంది అమ్మవారికి. అలాగే నెక్స్ట్ శ్రీ గాయత్రి హోమం జరుగుతుంది. అలాగే ఆ ఆ నెక్స్ట్ అన్నపూర్ణ అన్నపూర్ణేశ్వరి హోమము, వాగ్దేవి హోమము అంటే సరస్వతి అమ్మవారిది.
మూడో రోజు.
అలాగే రాజశ్యామల హోమం మహర్నవమి నాడు రాజశ్యామల హోమం జరుగుతుంది అనమాట. ఏ రోజుల్లో విదే రోజు వారాహి హోమం, లక్ష్మీ గణపతి హోమం చతుర్థి రోజు, మహాలక్ష్మి హోమం షష్ఠి రోజు, శూలిని దుర్గ హోమం దుర్గాష్టమి రోజు.
ఆ శత్రు జయ, శత్రువులపై జయం, తిరుగులేదు.
ఉమ్ జయం తిరుగుతుంది.
ఆ
అలాగే శ్రీ సీతారామ శాంతి కళ్యాణం జరుగుతుంది విజయదశమి నాడు.
విజయదశమి పోయిన ఏడాది కూడా
చాలా సార్లు రెండు రెండు టూ ఇయర్స్ బిఫోర్ చేసాం, గుర్తుందా మనం?
టూ
లాస్ట్ ఇయర్ కాక అంతకు ముందు ఇయర్ ఆ చేసాం.
అంతకుముందు ఇయర్ కదా. అవును, స్కందగిరిలో చేసుకున్నాం కదా.
లాస్ట్ ఇయర్ చాలా మంది వచ్చి ఏంటి క్రితం సారి చేసిన వాళ్ళు చేయలేదా, అమ్మవారిని పెట్టలేదా అని అడిగారట. సో ఈసారి ఆ, అక్కడే నాగోల్లోనే పీఠం ఉంది, అక్కడే చేయాలి అన్న సంకల్పం ఆ, తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ ఇవన్నిట్లోనూ మీరు చక్కగా పాల్గొనండి. అయితే ఈ అమావాస్యకి కట్టిన డబ్బులతోనే వీటన్నిటి రోజుల్లో కూడా మీ గోత్రనామాలు చదివించాలనే సంకల్పం నాకు జనించింది.
మరి అప్పుడు మొత్తం అంటే పదకొండు రోజుల కింద కన్సిడర్ చేస్తారు కదా, పదకొండు రోజులకి ఎంత అవుతుంది?
అవును అవును పదకొండు రోజులు కాదు, కాశీలో ముందు రోజు మాస శివరాత్రికే వెళ్ళిపోతున్నారు.
అమ్మ బాబోయ్,
మాస శివరాత్రి అప్పటి నుంచి చదువుతాం అన్నమాట.
ఎంత తీసు అవుతుందక్క
మూడు వేల రెండు రూపాయలు అన్ని రోజులకు కలిపి.
మొత్తం అన్ని రోజులకి కలిపి? అద్భుతం, మూడు వేల రెండు రూపాయలు మొత్తం అన్ని రోజులు గోత్రనామాలు చదవటం కానీ, వాళ్ళ సంకల్పం చదవటం కానీ, ప్రసాదాలు కూడా వెళ్తాయా?
అవును. ఉమ్. ఆ ప్రసాదాలు కూడా వెళ్తాయి తప్పకుండా. చాలా స్ట్రీమ్ లైన్ చేసి ఉన్నాం ఈసారి. ప్రింట్స్ అవుట్ ప్రింట్అవుట్స్ అన్ని కూడా చిన్న ప్రింటర్ ఉంది మైత్రి, మనము వాట్సాప్ లో అడ్రస్ పెట్టేస్తే ప్రింట్ అయిపోయి వస్తుంది అనమాట.
అదే అటాచ్
అట అదే అటాచ్ చేసేసుకుంటాము.
ఇచ్చేయచ్చు.
ఇంకా ఏదన్నా ప్రసాదాలకు ఎప్పుడన్నా లేట్ అవుతే ఎందుకు అని అంటే నాకు అసిస్టెంట్స్ ఎవ్వరు లేరు, నేనే అన్ని చూసుకోవాలి.
ఒక్కళ్ళే చేస్తారన్ని.
అట్లా ఏమన్నా ఇబ్బంది అవ్వుండొచ్చు గానీ మేము పంపియకూడదు లేకపోతే అలాంటి ఉద్దేశం అనేది ఏమి ఉండదు. మీరు తప్పకుండా ఈసారి మాత్రం స్ట్రీమ్ లైన్ అయింది. తప్పకుండా టైమ్ టు టైమ్ అందుతుంది.
అద్భుతం అక్క, చాలా చాలా మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవీ నవరాత్రులు అంటే ఆషామాషి విషయం కాదు, చాలా పర్వదినాలు అవి.
అమ్మవారు. అవును.
ఆ రోజుల్లో కార్యక్రమాలు చేయటం ఒకటి, హోమాలు ప్రతి నిత్యం కూడా హోమాలు చేసుకోవటం, ఆ ఆయా డేస్ కి సంబంధించి చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నారు.
అవును. హ్మ్.
ఇక అప్పాజీ గారితో అంటే తిరుగులేదు, తిరుగులేదు.
ఆ! <chuckles> అస్సలు చాలా బా చేస్తాడసలు.
ఆ చాలా బాగా, చాలా చక్కగా, ఎగ్జాక్ట్లీ, చాలా వైదికంగా.
అమ్మవారొచ్చి అక్కడ కూర్చుంటుందని గట్టిగా నమ్ముతాను నేను. ఎన్నో సందర్భాల్లో ఆ!
ఉమ్.
ఎన్నో సందర్భాల్లో నాకు అమ్మవారు డైరెక్ట్‌గా కనపడడం కూడా ఆహ్, మనం చూస్తూనే ఎన్నో సార్లు మనం చూపించాం గూడా హోమంలో కూడా.
ఉమ్. హోమంలో హోమంలో అవును, అవును. అద్భుతం అక్క. కార్యక్రమం దిగ్విజయం అవ్వాలి. మరి గోత్రనామాలు ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి, కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ లో పంపించవచ్చు. ఒకవేళ కాల్ కనుక డైరెక్ట్ కాల్ కనెక్ట్ కాకపోతే వాట్సాప్ లో కాల్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్ లో కాల్ చేయొచ్చు, అదే నెంబర్కి పే చేయొచ్చు. అలాగే మీ అడ్రస్ పిన్ కోడ్ తో సహా ఖచ్చితంగా పంపించండి. పిన్ కోడ్ ఉంటే మనకి ఈజీ అవుతుంది.
ఈజీగా ఉంటుంది.
ఖచ్చితంగా పంపించండి. మీ మీ ఇంటిలిపాది పేర్లు, మీ గోత్రము, మీ సంకల్పము, సంకల్పం మాత్రం క్లుప్తంగా రాయండి.
హ్మ్.
అంత పెద్ద పెద్దగా రాస్తే అంత పెద్ద క్రతువులో కదక్క, ఎలాగో ఋత్వికులు చదువుతారు, అన్ని చదివేస్తారు ఋత్వికులు, మనకేమేం కావాలో ఐశ్వర్యం దగ్గర నుంచి మోక్షం దాకా చదివేస్తారు.
ఆ! <chuckles> అయినా మీకేమైనా సమస్య స్పెషల్‌గా ఉంటే గనక తప్పకుండా రాయండి.
అయినప్పటికీ ప్రత్యేకంగా ఉన్నప్పటికీ
నేను చదివి ఎలా రాయాలో నేను చ చదివి రాస్తాను నేను.
రాస్తారు రాస్తారు ఖచ్చితంగా పంపించండి. చాలా చాలా సంతోషం అక్క.